ఈరోజు దివంగత చీఫ్ మినిస్టర్ YS Rajasekhar Reddy గారి జయంతి. రాజశేఖర్ రెడ్డి YSR అనే పేరు వినిపించగానే తనను రాజకీయంగా వ్యతిరేకించిన వాళ్ళకైనా మదిలో ఠక్కున మెదిలే పదం మాట తప్పడం, మడమ తిప్పడం అలవాటు లేని మనిషి అని. మాట తప్పడం, మడమ తిప్పడం అలవాటు లేని మనిషి. ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళకు విశ్వసనీయత కావాలి. నాయకుడు అనబడే వాళ్ళు మాట మీద నిలబడే తత్వం ఉండాలి. ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా బాగుపడాలి అంటే, ఏ సమాజమైనా కూడా చైతన్యవంతమైన సమాజం కావాలి అంటే, ఒక సమాజాన్ని ముందుండి నడిపించే నాయకుడు మాయ మాటలు చెప్పి తప్పించుకునే నాయకుడు కాకూడదు. ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా ఆల్మోస్ట్ మాట మీద నిలబడే తత్వం ఉండాలి నాయకులకి. కానీ ప్రస్తుత రాజకీయాల్లో మాట తప్పడం, మాయ చేయడం, మోసం చేయడం, డైవర్షన్ పాలిటిక్స్ చేయడం, ప్రజలను మిస్లీడ్ చేయడం, ఇవే ఆభరణాలుగా ధరించినటువంటి నాయకులు గొప్ప గొప్ప నాయకులుగా పత్రికలు, టీవీ ఛానళ్ళ ముసుగులో చలామణి అయిపోతూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అబద్ధపు ప్రచారం ముసుగులో చలామణి అయిపోతూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నంద్యాల జలహారతి కార్యక్రమంలో మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ఉచిత బస్సు మీద సీఎం గారు చెప్పినటువంటి మాట, తాను చెప్పినటువంటి మాట విన్న తర్వాత రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజు తాను అనుకున్నది నెరవేర్చడం కోసం ఒక నాయకుడిగా, ఒక పాలకుడిగా ఎన్ని కష్టాలైనా ఎదురొడ్డి మరీ ఇచ్చిన మాట నిలబడే ఆ మనస్తత్వం ఉన్నటువంటి నాయకుడి పుట్టినరోజు జయంతి రోజు చంద్రబాబు నాయుడు గారి మాటలు, ఇద్దరు సమకాలీన రాజకీయ నాయకులే కదా, ఒకరేమో నాయకుడు అయ్యారు, మరొకరేమో మీడియా చేత సృష్టించబడినటువంటి నాయకుడు అని వాళ్ళ ప్రత్యర్థుల చేత కీర్తింపబడుతూ ఉన్నారు, విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. నిజంగానే ఉచిత బస్సు మీద మాట్లాడి ఇంత ఎన్నికల ముందు ఏం చెప్పారు? రాష్ట్రంలో ఏ చివరి నుంచి అయినా మరో చివరి ఎక్కడికైనా తిరగచ్చు అన్నారు. కర్ణాటకలో అదే కదా, తెలంగాణలో అదే కదా, ఇప్పుడు వీళ్ళు ఎన్నికల ముందు చెప్పింది అదే కదా. ఇప్పుడేమో జిల్లా పరిధిలోనే అంటారు. జిల్లా పరిధిలోనే ఇక్కడ కదిరి నుంచి పులివెందులకు పోవాలనుకో ఎవరైనా, లేకుంటే ఇంకే ఆలగడ్డ నుంచి జమ్మలమడుగు పోవాలనుకో, ఎక్కడికైనా తిరుపతి నుంచి గూడూరు పోవాలనుకో, జిల్లాలు పక్కన పక్కన దాటి ఎక్కితే అయినా వాళ్ళు జిల్లా పరిధిలోనే ప్రయాణం ఎట్లా పోవాలి? అదేమన్నా కనుక హామీనా? ఇంత ఈజీగా నా మాట తప్పేయడం చిన్న చిన్న విషయాల్లో కూడా. ప్రజలకు ఇచ్చిన హామీ ఏంటి, ఇదేంటి? సూపర్ 6 అని ఘనంగా ప్రచారం చేసి ఇప్పటికీ నిరుద్యోగ భృతి అని అంటే దాని ఆటకకి ఇచ్చేసి మంచిగా మీకు స్కిల్ ట్రైనింగ్ ఇస్తాం. ఏంది ఇచ్చేది? అది ఈ పని 14 నుంచి 19 వరకు చేసి ఇవన్నీ పెద్ద గోల్మాల్ జరిగాయనే చెప్పే కదా చంద్రబాబు గారు జైలు జీవితాన్ని కానీ జైలుకని వెళ్ళే పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారు? ట్రైనింగ్ ఇచ్చేది నిరుద్యోగ భృతి అన్నారు, అది కదా మాట్లాడాలి. 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500, సంవత్సరానికి 18,000 ఇస్తామన్నారు. ఎవరితోనో సాయం చేస్తాంలే ఎంతో కొంత తీసుకోండి అంటారా? ప్రభుత్వాలు అట్లా మాట్లాడతాయా? P4 అని అలా మాట్లాడతాయా? పాలకులు ఈ విధంగా మాట్లాడడం న్యాయమా? ఇంత ఈజీగా మాట తప్పడం ధర్మమా? ప్రజలను మిస్లీడ్ చేయడం, ప్రజలను మోసం చేయడం, దాన్నే ఒక గొప్ప ఆయుధాలుగా పార్టీలు పాలకులు మలుచుకుంటే ఏం న్యాయం ఇది? ఏం న్యాయం ఇది? మేము అధికారంలోకి వస్తే కరెంటు బిల్లుల మాఫీతో పాటు ఉచిత కరెంటు కూడా అమలు చేస్తాము అని చెప్పి మాటిచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకమే ఉచిత కరెంటు ఫైల్ మీద ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ సెకండ్ డే మొదటి సంతకం పెట్టినటువంటి నాయకుడి జయంతి ఈరోజు. బహుశా అలాంటి వ్యక్తులు రోజులు పెరిగే కొద్దీ ఇంకా మెరుపు, ఇంకా వాళ్ళ వన్నె పెరుగుతూ ఉంది అంటే ప్రస్తుత రాజకీయ నాయకులు రోజు రోజుకు దిగజారిపోతున్నారు అని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుందేమో. నిజంగానే వాళ్ళ అధికార అవసరాలు, రాజకీయ అవసరాలు, ఆర్థిక అవసరాలు, చేతిలో పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఇష్టరీతిన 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 అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ప్రజలు ఏం మాట్లాడాలనుకో, ప్రజలు మాట్లాడే ఏం మాట్లాడాలి అనేది నేను డిసైడ్ చేయలేకపోవచ్చు, ఏదో ఉంటుంది, కానీ వాళ్ళు మాట్లాడే అంశాన్ని నేను మార్చగలుగుతాను అని చెప్పి ఇందులో డైలాగ్ ఉంటుంది. కరెక్టేనా? సో వీళ్ళంతే ప్రజల మొత్తం పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, అందులో కొందరు పని పాట లేని పావలాగా పనికిరాని వాళ్ళందరూ మిగతా వాళ్ళు అని చెప్పి కూర్చుంటూ ఉంటారు. మరి కొందరు కామెడీగా కోట్లు వేసుకొని కూర్చుంటారు, ఏం తెలియదు. కొన్ని ఛానళ్ళలో కూర్చొని అబ్బో ఒక ఆయన అయితే, ఇంకొక ఆయన అయితే ప్రధాన నాయకురాలు, ముఖ్య నాయకురాలు, కీలక నాయకురాలు, అందరూ ముఖ్యము తోపులైపోతున్నారు, ఒక్క పావలాగా పనికిరారు. అట్లాంటి వాళ్ళ తండ్రి కూర్చోబెట్టి సొల్లంతా మాట్లాడించి రవ్వంత జ్ఞానం లేకుండా, రవ్వంత సెన్స్ లేకుండా, రవ్వంత బాధ్యత లేకుండా మిస్లీడ్ చేసే బ్యాచ్లు ఉన్నాయని చెప్పి మిస్లీడ్ చేసిస్తే అయిపోతుందా? మిస్లీడ్ చేయడంలో ఏముందండి? ఇచ్చిన మాట మీద నిలబడడంలో ఉంది కదా ధైర్యం అనేది, ఇచ్చిన మాట మీద నిలబడడంలో ఉంది కదా క్రెడిబిలిటీ అనేది. ఆ క్రెడిబిలిటీతో ఉన్న మనుషులే, ఆ క్రెడిబిలిటీతో ఉన్న మనుషులే ఎల్లకాలం రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 16 సంవత్సరాలైనా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక మారుమూల గ్రామం నుండి అమెరికాలో ఉన్నటువంటి ఒక మారుమూల అంటే వెనక ఎక్కడో లాస్ట్ స్టేట్లో, అమెరికాలో ఉన్న చివరి స్టేట్లో కూడా రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. ఆయన జయంతి రోజు ఆయన చిత్రపటానికి నివాళి అర్పిస్తూ ఉన్నారు. నాయకుడు అంటే ఇలా ఉండాలిరా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు అని అంటే అది క్రెడిబిలిటీ కదా, క్రెడిబిలిటీ కదా. కేవలం 5 సంవత్సరాల 3 నెలలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుంటే రాజశేఖర రెడ్డి గారు ముద్ర లేని స్కీమ్ ఉందా, ముద్ర లేని పథకం ఉందా, ముద్ర లేని పని ఉందా, ముద్ర లేని నీటిపారుదల ప్రాజెక్ట్ ఉందా, ముద్ర లేని రోడ్డు ఉందా, ముద్ర లేని విమానాశ్రయాల గురించి మాట్లాడతాము. ఎందుకంటే ప్రజలకు నిజంగానే మేలు చేయాలి అని చెప్పి ఆలోచన ఉంటే ఓకే. లేదు మన వాళ్ళకి మేలు జరగాలి, మన చుట్టూ వాళ్ళకి జరగాలి, ఒకే దగ్గర అభివృద్ధి ఉండాలి, ఆడ భూముల రేట్లు పెరగాలి, ఎప్పుడూ ఇదే తంత, ఇప్పుడు ఇదే తంత. ఇచ్చిన మాటను గుర్తు చేస్తే బెదిరించడం, ఇచ్చిన మాటను గుర్తు చేస్తే వాళ్ళు ఇచ్చిన మాటలే వాళ్ళ గుర్తుతే భయమేస్తుందని చెప్పడం. అసలు నిజంగానే ఎటు నుంచి ఎటు ప్రయాణం. అసలు పాలకులు నాయకులు అనబడే వాళ్ళే ఒక అర్థవంతమైన చర్చను వాళ్ళు అలో చేయట్లేదు. ఎందుకంటే అర్థవంతమైన చర్చ జరిగితే చాలా ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సి ఉంటుందండి. అందరూ ఇలా మిస్లీడింగ్ దారిలోనే వెళ్తూ పోతూ ఉంటే ఎక్కడికి వెళ్తుందండి బాబు రాష్ట్రం, సమాజం?